బంధువులారా, ఈరోజు గురుకుల సంరక్షకులు అయినటువంటి గుగ్గిలం రామ్మోహన్ రావు గారి మనవళ్ళు మనవరాళ్ళు అయిన కోట బద్రీనాథ్ గుప్తా శిరీష దంపతుల కుమార్తె చిరంజీవి రాఘవేద శ్రీకు మరియు గుగ్గిలం చంద్రభాను గుప్తా అరుణకుమారి దంపతుల కుమారులు చిరంజీవి ఆదిత్య సిద్ధార్థ మరియు చిరంజీవి లక్ష్మీ సహస్రలకు, గుగ్గిలం యుగంధర్ సహదేవ్ గుప్తా మంజుప్రియ గార్ల కుమారులు చిరంజీవి యశ్వంత్ సృజన్ మరియు చిరంజీవి చేతన సూర్యలకు ఈరోజు నూతన వస్త్రాలంకరణ వేడుక సందర్భంగా ఈ చిన్నారులందరికీ కూడా వేదమంత్రముల ద్వారా ఆశీర్వాదం. ఈ చిన్నారులందరికీ భగవంతుడు నిండు నూరేళ్ల ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదించాలి. ధాన్యం, ధనం, శత సంవత్సర దీర్ఘాయుష్యును ప్రసాదించాలి. ఈ చిన్నారులందరూ సంస్కారవంతులై, ఆచారవంతులై, మాతృభక్తులుగా, పితృభక్తులుగా, దేశభక్తులుగా ఉన్నతంగా ఎదగాలి. అదేవిధంగా తల్లిదండ్రులకు చక్క చక్కటి సేవలను అందిస్తూ ఉండాలి. వారి కీర్తి ప్రతిష్టలను, కుటుంబ కీర్తి ప్రతిష్టలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళేటటువంటి శక్తి సామర్థ్యం భగవంతుడు వీరికి ప్రసాదించాలి. వీరు ఎటువంటి పనిని ప్రారంభించిన ప్రతి చోట విజయాన్ని పొందాలి, ప్రతి చోట సాఫల్యాన్ని పొందాలి. అటువంటి శక్తి, అటువంటి సామర్థ్యం ఈ చిన్నారులకు భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేదమంత్రముల ద్వారా ఆశీర్వాదం. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాంసస్తనూభిర్వ్యశేమహి దేవహితం యదాయుః. ఓం శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సవితా బృహస్పతిర్శతాయుషా హవిషేమాం పునర్దుః. ఓం సత్యాః సంతు బాలకానాం కామాః. ఓం సత్యాః సంతు సఫలాః సంతు బాలకానాం కామాః. ఓం భద్రాః సంతు బాలకానాం కామాః. ఓం పూర్ణాః సంతు బాలకానాం కామాః. ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి స్వస్తి స్వస్తి.